హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. Karthika మాసంలో లాస్ట్ సోమవారం అండి ఈ వీడియో అయితే. మేము ముందంతా కార్తీక మాసంలో గుడికి వెళ్ళడానికి అయితే కుదరలేదండి, మాకు అంటూ ఉండడం వలన. తర్వాత అయితే ఇలాగా కార్తీక సోమవారం లాస్ట్ వారం అయితే మాకు వీలైంది. ఈవినింగు ఇలాగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత శివాలయంకి అయితే వెళ్ళామండి. మా ఊరికి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే మా స్వామి అయితే మాల అయితే వేశారండి మా హస్బెండు. అప్పుడు ఇలాగా సోమవారము ఈవినింగ్ అయితే శివాలయంకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే వినాయక స్వామి దగ్గర అండి దీపారాధన చేసేసి ఐవోరైతే గేట్లు వేసుకొని పైకైతే వెళ్ళిపోయారండి శివాలయంలోకి. మేమైతే ఇక్కడ కింద నీళ్ళు చల్లేసుకొని చిన్న ముగ్గు వేసుకొని అరటాకు పరుచుకొని ఇలాగా 365 అయితే ఒత్తులైతే వెలిగించుకున్నానండి. ఇంటి దగ్గర నుంచి నేను బియ్యం పిండిని అయితే తెచ్చుకున్నాను. ఇలాగా బియ్యం పిండి ముద్ద చేసుకొని అయితే వినాయక స్వామి దగ్గర వెలిగించాను. అదేవిధంగా అమ్మవారి దగ్గర కూడా అయితే వెలిగించానండి. పక్కన పిక్స్ అయితే యాడ్ చేశాను చూడండి, అమ్మవారివి అదేవిధంగా వినాయక స్వామి వారివి ఇలాగా గేట్లు వేసేసారు. ఈ పిక్స్ అయితే ముందు మాకు గ్రూప్లో అయితే వస్తూ ఉంటాయండి. ఆ పిక్స్ అయితే యాడ్ చేశాను. ఇలాగా అమ్మవారి దగ్గర కూడా అయితే దీపారాధన చేసేసి అయ్యవారు పైకి అయితే వెళ్ళిపోయారండి. ఇలాగా మేము రెండు చోట్ల కూడా 365 ఒత్తులు అయితే వెలిగించాను. తర్వాత ఇలాగా పైన శివాలయంలోకి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే నందీశ్వరుడి దగ్గర అయితే వెలిగించుకుంటున్నాను. ఇక్కడ చాలామంది అయితే ముందుగానే కూడా అయితే వెలిగిస్తూ ఉండారండి. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇలాగా వెలిగించుకుంటూ వచ్చేసరికి నాకు కూడా బాగా మొబ్బైపోయింది. ఇలాగా చూసారా, ఇక్కడ కూడా ఒక చిన్న ముగ్గు వేసేసుకొని తమలపాకులు పెట్టుకొని బియ్యం పిండితో అయితే ఇలాగా చిన్న ముద్ద చేసుకొని ప్రమిదలాగా ఇందులో 365 అదే విధంగా మా వారైతే మళ్ళీ పక్కన 365 నెయ్యితో చేసినటువంటివి అవి అయితే ఉంటాయండి. అవి కూడా అయితే తెచ్చారు. రెండు కూడా అయితే వెలిగించాము. ఇంకా ఎలాగో తెచ్చారు కదా అనేసి ఇలాగా బియ్యం పిండికి అయితే పసుపు కుంకుమ పెట్టుకొని తర్వాత అయితే ఇందులో 365 వెలిగించాను. అదేవిధంగా పక్కన కూడా అయితే ఇలాగ 365 కూడా అయితే వెలిగించానండి. తర్వాత ఉసిరికాయ దీపాలు కూడా అయితే వెలిగిద్దాము, ఫస్ట్ నుంచి అయితే కార్తీక మాసంలో వెలిగించలేదు కదా అని చెప్పి ఉసిరికాయలు కూడా అయితే తెమ్మని చెప్పాను. ఇలాగా ఉసిరికాయలకు కూడా పసుపు కుంకుమలు పెట్టేసుకొని ఇందులో పువ్వొత్తులు అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ ఉసిరికాయ దీపం వెలిగించేటప్పుడు మనము ఎక్కువగా మన కనకధార స్తోత్రం అయితే చదువుకుంటే చాలా మంచిదండి. వీలైతే కనకధార స్తోత్రం అయితే చదువుకోండి. అదేవిధంగా కార్తీక మాసంలో దొరికేటువంటి అవిసె పూలతో పూజ చేసుకుంటే శివయ్యకి చాలా ఇష్టం అండి. నాకైతే ఈరోజు అవిసె పూలు కూడా అయితే మా మామయ్య తెచ్చిచ్చారండి. మా స్వామికి అయితే రాజంపేటలో పూలు తీసుకురమ్మని చెప్పారండి. పూలు అయితే మర్చిపోయాడు, ఎట్నో అన్నీ అయితే తీసుకొని వచ్చారండి. ఇలాగా ఇంట్లో ఉన్నటువంటి చిన్న గన్నేరు పూలు, అదేవిధంగా మందారం పూలు, కొన్ని చిట్టి రోజా పూలు, అవిసె పూలు అయితే పూజకైతే నాకు చాలా ఉపయోగపడ్డాయండి. ఇంట్లో కాసిన పూలైతే కొన్ని చామంతి పూలు అయితే చెప్పాను తెమ్మనేసి, కానీ మా వారైతే మర్చిపోయారు. ఇలాగా ఈ పూలైతే దొరికాయి. వీటితోనే అయితే ఈరోజు పూజ చేసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది ఇంట్లో దొరికినటువంటి పూలతోనే. చూసారా, ఇలాగా దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే ఎప్పుడూ కూడా మనము ఉసిరికాయ దీపం వెలిగించేటప్పుడు కనకధార స్తోత్రం చదువుకుంటే కూడా చాలా మంచిదండి. వీలైతే మనకి చదవడానికి కుదరకపోతే కనీసం ఫోన్లో అయినా ప్లే చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇక్కడ ఇలాగా పూలన్నీ కూడా అయితే అలంకరించుకుంటూ ఉన్నాను. ఇలాగా మనము దీపాలు వెలిగించేటప్పుడు ఎప్పుడూ కూడా అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదండి. ఏకహారతితో అయితే వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంట్లో అయినా సరే మనము డైలీ కూడా అగ్గిపుల్లతో కాకుండా ఇలాగా ముందుగా అగరబత్తీలను అయితే వెలిగించుకొని దీపారాధన చేసుకోవడం వల్ల చాలా మంచిదంట అండి. ఎప్పుడూ కూడా ఇలాగా అగరబత్తీలతో కానీ లేదంటే ఏకహారతితో కానీ అయితే వెలిగించుకోవచ్చు, కానీ అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదంట అండి.
నువ్వు వెలిగి. కానీ ఎలగనేలే ఎలగనేలే.
అందువల్లనే నేను ఎప్పుడూ కూడా ఇలాగా అగరబత్తీలతో అయితే వెలిగిస్తూ ఉంటాను. ఇలాగా 365 ఒత్తుల పైన చిన్న కర్పూరాలు అయితే 2 బిళ్ళలు పెట్టేసి ఇలాగా కడ్డీలతో అయితే నేను దీపాలను అయితే వెలిగిస్తూ ఉన్నానండి.
ఇది ఉందిలే.
మా స్వామి కూడా అయితే వెలిగిస్తూ ఉన్నాము ఇద్దరము కలిసి. ఇక్కడైతే ఇలాగా పూజ అంతా పూర్తి చేసుకున్నామండి. తర్వాత కొబ్బరికాయ అయితే ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి మా స్వామి అయితే కొట్టుకొని వచ్చారండి. ఇక్కడ కొట్టామంటే టెంకాయి అంతా వాటర్ అంతా పడిపోయి అంతా బురద బురదగా అయితే అయిపోతుందనేసి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళేసి టెంకాయ కొట్టుకొని వచ్చి ఇక్కడైతే పెట్టామండి. తర్వాత ఇలాగా పూజ అంతా అయిపోయేసరికి మాకు కరెక్ట్గా 7 అలాగా అయిందండి. ఇప్పుడైతే ఇక్కడ ఆకాశ దీపం అయితే వెలిగించడానికి ఐవోర్ అయితే కూర్చొని అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. అంతలోపల మేము ఇక్కడ పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకొని కనకధార స్తోత్రం అందు నేను చదువుకున్నానండి. చూసారా, ఇక్కడైతే దీపారాధన అంతా కూడా వెలిగిస్తూ ఉన్నారు. చాలామంది అయితే వచ్చారండి. లాస్ట్ కార్తీక సోమవారం అయినా సరే ఇక్కడికైతే చాలామంది అయితే వెలిగిస్తూ ఉన్నారు. మామూలుగా కార్తీక పౌర్ణమి మూడో కార్తీక సోమవారం అయితే ఇంకా జనాభా ఎక్కువ అయితే వస్తారంట. అసలు అడుగు పెట్టడానికి కూడా అయితే ప్లేస్ ఉండదండి. ఈరోజు అయితే కొంచెము ఫ్రీగానే అయితే ఉన్నింది. ఇలాగా ఇంటి దగ్గర నుంచి అన్నీ అయితే తెచ్చుకున్నానండి నేను. పసుపు కుంకుమ అన్నీ ఇక్కడికి వచ్చి ప్రిపేర్ చేసుకున్నాను, అక్షింతలు అవి. ఇలాగా అంతా పూజనైతే పూర్తి చేసుకున్నామండి. తర్వాత మేము ఇంటికి వెళ్ళి మళ్ళీ స్వామి వాళ్ళకైతే భిక్ష చేసి పెట్టాలండి, ఒక 8 మెంబర్స్కి అలాగా. అందువలనైతే మేము లేఖనాను జ్ఞానికానైతే పిల్లల్ని తీసుకురాలేదండి, టైం సరిపోదు. ఇక్కడ దీపారాధన చేసుకొని అందరి దగ్గర దీపాలు వెలిగించుకొని తర్వాత ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది. పిల్లలు వస్తే వాళ్ళు నడవలేరు కదా పైకి, కొండపైకి కింద నుంచి అలాగా నడుస్తూ వెళ్ళాలండి. వినాయక స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర, తర్వాత పైన శివాలయంలోకి అయితే వెళ్ళాలండి. ఇలాగా టైం అవుతుంది, పిల్లల్ని తీసుకెళ్తే టైం సరిపోదనేసి నేను మా స్వామి అయితే ఇద్దరం అయితే వచ్చామండి.
ఇక్కడైతే మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి, శివకుమారి. వాళ్ళ పాప కూడా అయితే ఈరోజు అయ్యప్ప స్వామి మాల అయితే వేసిందండి. వాళ్ళ హస్బెండ్ కూడా అయితే అయ్యప్ప స్వామి మాల వేశారు. వాళ్ళ ఇంట్లో ఇద్దరు అయితే వేశారండి, పాపను అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ అయితే. చూడండి, మీరు కూడా స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ నందీశ్వరుడు అండి. లోపలైతే శివాలయము చాలా బాగుంటుందండి. ఈ పెద్దవరంపాడు దగ్గర గౌరీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానము చాలా బాగుంటుంది. కార్తీక మాసంలోనూ చాలా బాగా జరుగుతుందండి. ప్రతి పౌర్ణానికి కూడా గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. చాలా బాగా అయితే జరుగుతుంది. చూడండి మీరు కూడా శివయ్యని ఎంత బాగా అలంకరించారో. ప్రతి సోమవారము కూడా అభిషేకం అయితే చేస్తారండి. చాలా బాగుంటుంది ఈ గుడి అయితే. వీలైతే మీరు కూడా దగ్గరలో చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శించండి. చాలా మహిమ గల దేవుడండి ఈయనైతే. ఇలా చూడండి, ఆకాశ దీపానికి అయితే ఐవోర్ అయితే ఇలాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు.
చాలా మంచి.
ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళైతే ముందుగా రాపించుకుంటారండి. ఇలాగైతే ఎవరన్నా చేపించుకోవాలనుకుంటే ఐవోర్ అన్ని రాపిస్తారండి. మనము తెచ్చేసుకోవచ్చు. ఇలాగా ఏమేమి కావాలనో అవన్నీ కూడాను, ఆకాశ దీపానికి అవసరమైనవి అన్నీ కూడాను ఇలాగా ఆకాశ దీపానికి అన్నీ ప్రిపేర్ చేసేసి తర్వాత ఆకాశ దీపం అయితే వెలిగించారండి.
తన్నో రుద్ర ప్రచోదయాత్. యోగజ్ఞ సంభూతే మహాలక్ష్మి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఓం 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 నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
గోవింద.
సిద్ధులయ్య స్వామి గోవింద.
గోవింద.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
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 గోవింద.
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 చూడండి, మీరు కూడా ఆకాశ దీపం అయితే వెలిగిస్తూ ఉండారండి. నిజంగానే ఆ రోజు చూడడం మా అదృష్టం అండి. మేము కూడా అయితే ఫస్ట్ టైం అయితే చూశానండి ఇక్కడైతే ఆకాశ దీపం వెలిగించేది. ఇంతకుముందు వెలిగించేదన్నీ కూడా వీడియోస్ రూపంలో మాకు గ్రూప్లో షేర్ చేశారండి. అవి చూసేవాళ్ళం. కానీ ఇలా డైరెక్ట్గా వచ్చి చూడడం నిజంగానే మా అదృష్టం అండి. చూసారా, ఇలాగా ధ్వజస్తంభం దగ్గర అయితే వెలిగించారు. తర్వాత గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసేసి మేము కూడా అయితే ఇంటికి వెళ్ళామండి. అయ్యప్ప స్వాములకి భిక్ష చేయాలనేసి ఇలాగా పిల్లల్ని కూడా అయితే తీసుకురాలేదు. నిజంగానే పిల్లల్ని తీసుకొని వచ్చినా కూడా చాలా బాగా చూసేవాళ్ళండి. తర్వాత అనిపించింది, కానీ వాళ్ళని తీసుకొని వస్తే అసలు టైం సరిపోదండి. అందువలనే పిల్లల్ని అయితే తీసుకురాలేదు. ఇలాగ మీరు కూడా ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి.
శంభో శంకర.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.